నల్గొండ జిల్లా మిర్యాలగూడలో గంజాయి తరలిస్తున్న అంతరాష్ట్ర ముఠాను రూరల్ పోలీసులు అరెస్టు చేశారు. వారి వద్ద నుండి 1.95 కిలోల గంజాయితో పాటు 5 సెల్ ఫోన్లు, 3,500 నగదును స్వాధీనం చేసుకున్నట్టు డీఎస్పీ రాజశేఖరరాజు తెలిపారు. ఈ మేరకు పట్టణంలోని సబ్ డివిజన్ పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వివరాలను వెల్లడించారు. ఈ నెల 29న రైల్వే స్టేషన్ సమీపంలో ఎస్ఐ నరేష్ బృందం పెట్రోలింగ్ నిర్వహిస్తున్న క్రమంలో 13 మంది వ్యక్తులు అనుమానాస్పదంగా కనిపించారు. వెంటనే పోలీసులు అక్కడికి చేరుకోగా గమనించిన నలుగురు వ్యక్తులు పరారయ్యారు. 9 మంది వ్యక్తులు గంజాయితో పట్టుబడగా పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించారు. మాచర్ల ప్రాంతానికి చెందిన చెల్లా నాగరాజు, మంజుల లక్ష్మి, దుర్గారావు అనే వ్యక్తులు ఒరిస్సా ప్రాంతం నుండి తక్కువ ధరకు గంజాయిని కొనుగోలు చేసి మిర్యాలగూడ సబ్ డివిజన్ పరిధిలో కొందరికి విక్రయిస్తున్నారని తెలిపారు. మాదక ద్రవ్యాల విక్రయం, వినియోగాలకు ఉక్కుపాదంతో అణిచివేస్తామని డీఎస్పీ హెచ్చరించారు.
దగ్గర దగ్గర చెప్పండి, మీరు లాస్ట్ అయిపోతుంది. ఈ నల్గొండ జిల్లా గౌరవ ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మిర్యాలగూడ డివిజన్లో ఈ గాంజాయి కన్జంప్షను, ట్రాన్స్పోర్టేషను, సేల్స్ మీద ఒక స్పెషల్ డ్రైవ్ నడుస్తూ ఉంది. దీని మీద దీంట్లో భాగంగా నిన్న మిర్యాలగూడ రైల్వే స్టేషన్ సమీపంలో ఆంధ్ర నుంచి మాచర్ల నుంచి ఇక్కడికి గంజాయి తీసుకొచ్చి ఇక్కడ యువతకు అమ్మి ఇటువంటి ఇద్దరు మెయిన్ సప్లయర్సు, వాళ్ళతో పాటుగా ఈ మాచర్ల, గురుజాల, పిడుగురాళ్ళ వైపు వెళ్ళి అక్కడి నుంచి ఈ గాంజాయి తీసుకొచ్చి మిర్యాలగూడ యువతకి అమ్ముతున్నటువంటి ఒక 7 పెడ్లర్స్, వీళ్ళందరినీ కూడా నేను అరెస్ట్ చేయడం జరిగింది. ఆ వివరాలన్నీ మీకు ప్రెస్ నోట్లో ఇచ్చినాము. వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఈ మాచర్ల వాళ్ళు ఇటు పాడేరు నుంచి, నర్సీపట్నం నుంచి, ఒరిస్సా ఏరియా నుంచి గాంజాయి తీసుకొచ్చి ఇక్కడ మిర్యాలగూడ ఏరియా వాళ్ళకి అమ్మటం జరుగుతుంది. ఈ క్రమంలోనే ఈ మిర్యాలగూడకు చెందిన వాళ్ళందరూ కూడా దీంట్లో ఒక ఏడుగురు ఇంపార్టెంట్ వీళ్ళు అక్కడికి వెళ్ళి కొంత కొంత క్వాంటిటీలో గాంజాయి తీసుకొచ్చి ఇక్కడ లోకల్ యువతకి సప్లై చేసి వాళ్ళ భవిష్యత్తు నాశనం చేయడం జరుగుతూ ఉంది. వాళ్ళందరినీ కూడా మీకు ఈ ప్రెస్ నోట్లో ఇచ్చినటువంటి వివరాల ప్రకారం వాళ్ళందరినీ కూడా నిన్న మధ్యాహ్నం ఒక ఖచ్చితమైన సమాచారం మేరకు మిర్యాలగూడ రూరల్ సిఐ వీరబాబు గారి ఆధ్వర్యంలో మిర్యాలగూడ ఎస్ఐ నరేష్, తర్వాత Miryalaguda Vadapalli SI Ravi, Miryalaguda rural ASI Narasimharao వీళ్ళ ఆధ్వర్యంలో
Yadagiri Yadagiri.
ASI Yadagiri వీళ్ళ ఆధ్వర్యంలో ఒక స్పెషల్ టీము వీళ్ళందరూ కూడా కలిసి నిన్న వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళ వద్ద నుంచి 1100 గ్రాములు గాంజాయి, అందాజా ఒక 26,000 విలువ కలిగి 1100 గ్రాములు గాంజాయి, 8 సెల్ ఫోన్స్, అవి కొంత క్యాష్ 3,500 రూపీస్ క్యాష్ సీజ్ చేయడం జరిగింది. ఇంకొక నలుగురు దీంట్లో ముఖ్యులు మిర్యాలగూడ ఏరియాకు చెందిన వాళ్ళు ఒక నలుగురు ఇంపార్టెంట్ పర్సన్స్ దీంట్లో ఇంకా అబ్స్కాండింగ్ ఉన్నారు. వాళ్ళని కూడా త్వరలో పట్టుకుంటాం. దీంతో పాటుగా ఇప్పుడు మనం అరెస్ట్ చేసిన వాళ్ళలో ఈ వైటీపీఎస్ దగ్గర పనిచేసే ఒక బీహారీ ఇతను కూడా ఉండటం జరిగింది. ఇతని సోర్స్ కూడా ఇతను ఎక్కడి నుంచి తీసుకొస్తున్నాడు అనేది కూడా ఇతన్ని పోలీస్ కస్టడీలోకి తీసుకొని విచారించడం జరుగుతూ ఉంది. సో మిర్యాలగూడ యువతకి మా పోలీస్ శాఖ నుంచి ఒక విజ్ఞప్తి, దయచేసి ఎవ్వరు కూడా గాంజాయికి అలవాటు పడి, ఈ మత్తు పదార్థాలకు అలవాటు పడి వాళ్ళ భవిష్యత్తు నాశనం చేసుకోవద్దు. అదేవిధంగా ఎవరైతే ట్రాన్స్పోర్ట్ చేసేవాళ్ళు ఉన్నారో, ఎవరైతే బయట నుంచి గాంజాయి తీసుకొచ్చి అమ్ముతున్నారో వాళ్ళని మరొక్కసారి తీవ్రంగా హెచ్చరిస్తూ ఉన్నాం. వాళ్ళు పద్ధతులు మార్చుకోకపోతే అందరినీ కూడా చట్టరీత్యా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాల్సి వస్తుంది అందరి మీద. Thank you.